Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుకి సంబంధించి ఒక జుగుప్సాకరమైనటువంటి వీడియో బయటకు వచ్చింది. ఆయన మీద ఎన్నో విమర్శలు వస్తున్నాయి. ఆయన దానికి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసినా కానీ నమ్మే పరిస్థితి లేదు. అయితే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని దారుణంగా హత్య చేసి డోర్ డెలివరీ చేసిన కేసుకు సంబంధించి ఇంకా బయటికి రానటువంటి నిజాలు చాలానే ఉన్నాయి. దాని మీద ఇంకా క్లియర్గా ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి డిమాండ్స్ వినిపిస్తున్నాయి. మేడం ఏమంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ముందు ఎక్కడ నుంచి ఇబ్బంది అనేది ఎదురైంది అనేది మనం చూసుకోవాలి. సుబ్రహ్మణ్యం చనిపోయాడు, అనంతబాబు చంపేశారు, డోర్ డెలివరీ చేశారు. అయిపోయింది. ఎందుకు చంపాడు అనంతబాబు? ఇన్ని సంవత్సరాలు కలిసి ట్రావెల్ చేసిన ఒక డ్రైవర్ని ఎందుకు చంపాల్సి వచ్చింది? అసలు ఏ ఏ కారణాలు, అంటే ఏ విషయాలు సుబ్రహ్మణ్యానికి తెలుసు? ఆ విషయాలు బయటకు చెప్పేస్తాడన్న భయంతో చంపేశాడా? చంపి ధైర్యంగా ఒప్పుకునే పరిస్థితి ఏంటి? అయినా బయటకు వచ్చాక కూడా అతని గ్రాఫ్ ఎందుకు తగ్గలేదు? ఇంకా కూడా అతను జనాలలో అదే రకంగా, లేకపోతే నాయకుల్లో అదే రకంగా ఎలా మింగిలవుతున్నారు? జైల్లోంచి బయటకు వస్తే డీజేలు పూలమాలలు ఎందుకు వస్తున్నాయి? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా జైల్లోంచి బయటకు వచ్చినప్పుడు ఇదే కదా జరిగింది. మీరు ఫోన్ ట్రాన్సాక్షన్స్ ని ఎందుకు చూడట్లేదు? ఇది చాలా ఇంపార్టెంట్ సార్. వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో రక్తపు మడుగుల్ని బకెట్ పెట్టి క్లీన్ చేసేసిన, గొడ్డలి పోటని గుండెపోటని ఎంతో మంది తెర మీదకి వచ్చి, అంటే ఎటు విజయసాయి రెడ్డి గారు చెప్పినా, సిఐ శంకరయ్య గారు చెప్పినా, అక్కడ కళ్ళకి కళ్ళుండి కళ్ళకి గంతలు కట్టుకున్న కొంతమంది ఉన్నప్పటికీ గూగుల్ టేక్అవుట్ లొకేషన్ లో ఎన్నో విలువైన విషయాలు బయటకు వచ్చినాయి. సుబ్రహ్మణ్యాన్ని చంపేటప్పటికి సుబ్రహ్మణ్యం ఫోన్ ఏ టవర్ లో ఉంది, సుబ్రహ్మణ్యానికి దగ్గరలో ఏ ఏ కాంటాక్ట్ నెంబర్లు ఉన్నాయి, ఇది ఎక్కడ ఏజెన్సీ ఏరియాలో జరిగింది? రంపచోడవరం. రంపచోడవరం ఒక ట్రైబల్ ఏజెన్సీ ఏరియా. మొన్న ఈ మధ్య శిరీష అనే ఒక అంగన్వాడీ టీచర్ గారు ఎవరైతే ఉన్నారో, శిరీష గారు అనే ఆవిడ ఆవిడ ఎమ్మెల్యేగా గెలిచారు. ఒక పన్నెండు మంది అనంతబాబుతో సన్నిహిత సంబంధాలు ఉన్న వాళ్ళు ఎంతో మంది ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టారు. కొంతమంది నా ముందుకి కంప్లైంట్లు తీసుకొని వస్తున్నారు, వెలుగులోకి రావడానికి ఇంకా కూడా బయట భయపడుతున్నారు అంటూ రంపచోడవరం ఎమ్మెల్యే గారు చాలా ధైర్యంగా చెప్పేశారు. రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి. అంటే చంద్రబాబు గారి కంటే గన్మెన్లు ఉంటాయి, పవన్ కళ్యాణ్ గారి కంటే బౌన్సర్లు ఉంటారు. కానీ ఒక సాధారణ ఎమ్మెల్యే అంత విలువైన సమాచారాన్ని టక్మని చెప్పేసింది. వాళ్ళు ఏమన్నా చేస్తారా? అన్నిటికీ సిద్ధమై వచ్చిందా? Very good, very good nature అండి. అక్కడక్కడ కొంత రోల్ మోడల్లో కొంతమంది ఆడపిల్లలు నిలబడాలి. అలాగే పన్నెండు మంది పేర్లు డిక్లేర్ చేసింది. ఆ డర్టీ డజన్, పన్నెండు మంది డర్టీ డజన్ అనే ఒక డైలీ ఆ క్యాప్షన్ కూడా వచ్చింది. సో ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఒక డిబేట్ లో ఏదైతే ఆ ఎమ్మెల్యే గారు నేను ఒకే డిబేట్ లో ఉన్నప్పుడు ఆమె ఒక ఇన్ఫర్మేషన్ ని పాస్ ఆన్ చేశారు. ఏంటంటే రంపచోడం పరిసర ప్రాంతాల్లో ఒక ఆడపిల్లని చాలా జుగుప్సాకరంగా తల మొండెం వేరు చేసి ఒక చెరువులో పడేశారట. అది చూస్తే చాలా దారుణం అంది. ఎంతో మంది ఆడపిల్లల్ని అత్యాచారానికి గురవుతున్నారు, ఇలాగా చాలా బ్రూటల్ మర్డర్స్ జరుగుతున్నాయి అన్నారు. అప్పుడు నాకు రైజ్ అయిన పాయింట్. తర్వాత తన వీడియోలో కూడా ఆ ముద్దులతో లేకపోతే సాయిగలతో లేకపోతే ఇంకోటి ఇంకోటో చాలా మంది కొన్ని కొన్ని పదాలు వాడారు, కానీ అవి నేను ప్రత్యేకించి చెప్పలేను. బట్ కామంతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఏవో జరిగినాయి. రాసలీలలు వన్ టూ త్రీ అంటూ ఎమ్మెల్సీల భాగవతం బయటకు వస్తుంది. సో ఇక్కడ ఒక్కటే ఇంపార్టెంట్ పాయింట్ సార్, ఏజెన్సీ పరిసర ప్రాంతాల్లో ఎస్పెషల్ గా ట్రైబల్ ఏరియాలో దశమహావిద్యల్లోని కొన్ని కీలక విద్యలు అక్కడే చేస్తూ ఉంటారనేది చాలా ఇన్ఫర్మేషన్ అన్నమాట, ధృవీకరమైనటువంటి సమాచారం. ఈ not only ఇన్ఫర్మేషన్ అన్నమాట.
అంటే ఆ నియోజకవర్గంలో మేడం మహిళలు మిస్సింగ్ అయినా, మహిళలు హత్యకు గురైనా దాని వెనకాల ఎమ్మెల్సీ అనంతబాబు హస్తం ఉండొచ్చనా అనుమానం?
ఎమ్మెల్సీ అనంతబాబుతో మించి ఎమ్మెల్సీ అనంతబాబు తన పొజిషన్ ని పెంచుకోవడం కోసం కొన్ని విద్యలు అక్కడ చేస్తున్నాడు. లైక్ మీకు గతంలో కూడా చెప్పా, దశమహావిద్యలు అంటారు. దాంట్లో కాలభైరవ విద్య ఉంటది, మహిషాసుర మర్దిని విద్య ఉంటది. తర్వాత వీళ్ళు చేస్తున్నటువంటి ఒక మస్త చిన్న మస్తానమ్మ అనేటటువంటి ఒక ఆవిడకు సంబంధించిన పూజ. ఆవిడ ఒంటి మీద వస్త్రం లేకుండా ఒక దండతో ఉంటుంది. తల తన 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 తల తానే నరుక్కొని తన రక్తాన్ని పక్కన పోస్తే అదేదో ఒక విద్య జనరేట్ అవుతుంది అంటారు. మీరు గమనిస్తే కొంత కొంతలో కొంత కొన్ని విద్యల్లో నిజాలు ఉండొచ్చేమోనండి. ఎందుకంటే రాజశ్యామల యాగం అని చంద్రబాబు గారు ఆయన సతీమణి భువనేశ్వరమ్మ గారు ఎలక్షన్ కి ముందు చేశారు. పవన్ కళ్యాణ్ గారు వారాహి దీక్ష చేస్తుంటారు. ఇవంతా రాష్ట్రం సుభిక్షంగా ఉండడానికి, పరిపాలనలో పొజిషన్లు పెరగడానికి ఇలాంటి విద్యలే చేయాలని గతంలో వేణుస్వామి గారు చెప్పడం నేను విన్నాను. మీరు ఈ విద్యలు చేయాలా, మీ పొజిషన్ ఇంకా రెట్టింపు అవుతుంది అంటారు. అది మీరు ఒక్కసారి నాకు తెలిసి దీని మధ్యలో బ్యాక్గ్రౌండ్ లో ప్లే చేయండి, ఆ లింక్ మీకు నేను పంపిస్తాను, అది వింటే మీకు అర్థమవుతుంది. మీ పొజిషన్ పెరగాలి అంటే మీరు ఈ విద్యలు చేయాల్సిందే. దీంట్లో మద్యం, మాంసం, మచ్చ, మత్స్యం అంటే చేప, ముద్ర, ఇవా కొన్ని కొన్ని ఉంటాయట. సో ఇవన్నీ కూడా మీకు ఎందుకు ఇలా డౌట్ వచ్చింది రజనీ గారు అని మీరు అనుకోవచ్చు. అతను చేస్తున్న సైగలు, అతని వికృత చేష్టలు. నాకు గతంలో ఒక కేసు గుర్తొచ్చిందండి. కరీంనగర్ నుంచి ఒక భార్య ఇద్దరు బిడ్డల్ని తీసుకుని ఇక్కడికి వచ్చేసింది. ఇది మన ఆంధ్రాకు వచ్చేసింది. అది కూడా <clears throat> ఇక్కడ ఎక్కడంటే నెల్లూరు నెల్లూరు కందుకూరు దగ్గర ఒక పరిసర ప్రాంతంలో ఒక చిన్న విలేజ్ అండి. చాలా డర్టీగా ఉంటది ఆ ఏరియా కూడా అంత, అంటే చాలా ఒక ఒక రకంగా బాగోని ఏరియా అనమాట అది అఫ్కోర్స్. సో ఆ ఏరియాలో అంటే నాకు దీనికి సంబంధించి గరికపాటి గారు కూడా చెప్పారు, ఆ పదాన్ని మీకు నేను అక్కడ కూడా పంపిస్తాను. ఇంకొకటి ఏంటంటే ఇవి ఇవి జరగచ్చు అని ఎందుకు చెప్తున్నానంటే ఆడపిల్లని రేప్ చేస్తారు సార్, పెదాల్ని కొరుకుతారేమో, ఇంకోటి ఇంకోటి జరుగుతుందేమో, తలకాయ ఎందుకు తీసేస్తారు సార్? అంత రిస్క్ ఎందుకు పెట్టుకుంటారు సార్? రేప్ చేస్తారు, దొరికిపోతారేమో, చెరువులో పడేస్తారు. కానీ తల ఒక పక్కన మొండెం ఒక పక్కన దొరకడం ఏంటి? అంత కోపం ఆ అమ్మాయి మీద ఏంటి? ఈ అమ్మాయి కాకుండా ఆ ఏరియాలో చాలా మంది ఆడపిల్లల మీద ఒక అనధికార రేపులా, లేకపోతే బట్టలు లేకుండా, లేకపోతే కొన్ని పూజలా, లేకపోతే ఇంకా కూడా పొజిషన్ పెంచుకోవడం కోసం ఇంకేమన్నా ఈ దశమహావిద్యలోని చిన్న మస్తానమ్మ పూజలు చేస్తున్నారా? ఇవి కామంతో కూడుకున్న పూజలు సార్. ఇతను పెడుతున్న ముద్దులు నాకు ఆ కందుకూరు కేసులో అవే ముద్దుల సౌండ్లు సార్. ఈ రోజుకి నా ఫోన్లో ఆ రికార్డింగ్ ఉంది. ఆ భర్తకి డౌట్ వచ్చి భార్య ఏం చేస్తుందో అర్థం కాక ఫోన్ రికార్డింగ్ ఆప్షన్ పెట్టేస్తే ఆ రికార్డింగ్ ఆప్షన్ లో ఆవిడ ఇంకొక లేడీకో మరి ఇంకొకరికో ఎవరికో మాకు తెలీదు, ఒక ముద్దులు పెడుతున్న సిచ్యువేషన్ ని సౌండ్ ని మేము క్లియర్ గా చూసాం. కామంతో కూడుకున్న కొన్ని పదాలు వాడడం చూసాం. ఇవన్నీ విద్యలని నేను ఎందుకు అలా ధృవీకరిస్తున్నానంటే అది ట్రైబల్ ఏజెన్సీ ఏరియా సార్. గతంలో మీకు మదనపల్లి కేసు ఉంది, జంట హత్యలు, ఒక ఆడ ఒక తల్లి ఇద్దరు ఆడబిడ్డలు చంపేసింది, చచ్చిపోయారు అనేసి. అయితే ఆ బిడ్డలు కూడా ట్రైబల్ ఏరియాలో కోచింగ్ లో ట్రైనింగ్ లో ఏదో ఉన్నారన్న విషయాన్ని ధృవీకరించారు. సో ఇక్కడ ఏంటంటే ట్రైబల్ ఏజెన్సీ ఏరియాలో ఒక ఆడపిల్లకి ఇలా జరిగిందని చెప్పొచ్చు కదమ్మా అంటే, లేదండి మా దాంట్లో ఊరుకోరు, తప్పు నాదే అంటారు, ఇంకెప్పుడు ఈ తప్పు చేయకుండా ఉంటాను, లేకపోతే ఇక చేసిన తప్పునే కంటిన్యూ చేయడం తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు, చావడం తప్ప వేరే దిక్కు లేదంటూ ప్రతిరోజు నగ్నంగా వెళ్ళి కొన్ని పూజలకి సహకరించి అడవుల్లో అజ్ఞాతంగా కూర్చొని పూజలు చేసుకొని పొద్దున్నే ఇంటికి వచ్చేసే పరిస్థితుల్లో చాలా మంది ఆడపిల్లలు ఉన్నారు సార్. ఇది కాదు అని తిరగబడితే ప్రాణాలు పోయే పరిస్థితి ఏదో ఉందంటూ భయపడిపోయే తరుణాలు ఉన్నాయి. ఇలా చాలా మందిని చెట్టు కట్టేసి కొట్టిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి, చంపేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఇవి కూడా జరిగే అవకాశం ఉంది అక్కడ. ఎందుకంటే ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి ఈ రోజు కూడా తన పొజిషన్ పోకుండా ఎమ్మెల్యే ప్రమోషన్ దాకా వస్తున్నాడంటే దశ మహావిద్యల్లో చిన్నమస్తానమ్మ పూజల వల్లే అంటారు సార్. పొజిషన్ రావాలంటే ప్రజల మనసులు గెలుచుకోవాలి, పొజిషన్ రావాలంటే పడి లెగవాలి, కష్టాలు అనుభవించాలి.
సో రజనీ గారు, మహిళల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నాడు ఏజెన్సీ ప్రాంతంలో, ఇలాంటి వ్యవహారాలు కూడా నడిచాయని ఒక అనుమానం మీకుంది కదా, మీరేమన్నా ఈ కోణంలో దర్యాప్తు చేయండి అని ఏమన్నా కంప్లైంట్ చేసే అవకాశం ఉందా ఒక బాధ్యత గల అడ్వకేట్గా?
Yeah sir, hundred percent hundred percent నేను ఆ ఎమ్మెల్యే గారితో కూడా చెప్పాను లైవ్ లో. ఆవిడ కూడా అన్నారు, చాలా మంది ఆడపిల్లలు వచ్చి ఇలా ఉద్యోగం కావాలని వస్తే నన్ను ఇలా శారీరకంగా వేధిస్తున్నాడు, మానసికంగా ఇలా కుంగదీస్తున్నాడు, అక్కడికి రమ్మంటున్నాడు, ఇక్కడ రమ్మంటున్నాడు, కంప్లైంట్ ఇచ్చారు. నేను అంటున్నాను ఆ కోణంతో కాకుండా గతంలో జరిగిన మర్డర్లు ఏవైతే ఉన్నాయో వాటిని వెలుగు తీయండి. వాటిని సిఐడి సిఐడి ఎంక్వైరీ అండి, సిబిఐ దాకా వేరేమో వీళ్ళు, అట్లీస్ట్ సిఐడి ఎంక్వైరీలో కూడా బ్రూటల్ మర్డర్స్ కి కారణాలు ఏంటి, తల ఎందుకు తెగి సరస్సులో పడుంది, ఆ అమ్మాయి గతంలో ఎక్కడెక్కడ ఉంది, గూగుల్ టేక్అవుట్ లొకేషన్స్ పట్టుకోండి, ఆ నైట్, వీటన్నిటికీ కారణం ఏంటంటే సార్ ముందు సుబ్రహ్మణ్యం చనిపోవడం సార్. సుబ్రహ్మణ్యానికి చాలా ఇన్ఫర్మేషన్ తెలుసు సార్. ఎమ్మెల్సీ అనంతబాబు ఎమ్మెల్సీ అవ్వక ముందు నుంచి దళితుడైనటువంటి సుబ్రహ్మణ్యమే ఒక నమ్మిన బంటు డ్రైవర్. తన పొజిషన్ కూడా ఇలా తెచ్చుకున్నాడేమో, వీటన్నిటికీ కారణాలు సుబ్రహ్మణ్యానికి తెలుసేమో, కానీ సుబ్రహ్మణ్యం వెలుగులోకి చెప్పేస్తాడన్న భయంతో సుబ్రహ్మణ్యాన్ని చంపేశాడేమో. సుబ్రహ్మణ్యాన్ని చనిపోయేటప్పుడు సుబ్రహ్మణ్యానికి ఏమేం కాల్స్ వచ్చినాయి చనిపోక ముందు, గూగుల్ టేక్అవుట్ లో ఫోన్ ఎక్కడుంది, దగ్గరలో ఏ ఏ ఫోన్లు ఉన్నాయి, జస్ట్ సుబ్రహ్మణ్యం తన ఫ్రెండ్స్ తో ఎవరెవరితో ఏదైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేశాడా, భార్యతో ఏమైనా చెప్పాడా, అతని ఇల్లు సోదాలు చేస్తే ఇతనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఇవన్నీ వెలుగులోకి తీసుకురావాలి సార్.
Okay
ఇలాంటి వేణుస్వామి లాంటి కొంతమంది వ్యక్తులు ఇలా చేస్తేనే మీకు position పెరుగుతుంది అంటూ జనాల్ని రెచ్చగొడుతుంటే, ఇవే క్షుద్ర పూజలు మేము చేస్తామంటూ కొంతమంది ముందుకొస్తుంటే, పూజలు చేసి ఊరుకోకుండా పీకలు నరుకుతుంటే, ఆడపిల్ల అంటేనే ఒక శక్తి సార్.
right
అట్లాంటి ఆడపిల్లని నగ్నంగా చంపేస్తే శక్తులు వస్తాయి అంటూ మదనపల్లి ఆవిడ చెప్తుంటే ఆవిడ ఏమైనా తిక్కలు ఆవిడ పిచ్చావిడ సార్, ప్రిన్సిపల్ పిహెచ్డి ఆ అలాంటి ఆవిడని కూడా ట్రాప్ లో దించేస్తారు. మరి ఇలాంటి ఆడపిల్లలు ఇంకెందుకు ట్రాప్ లో పడిపోరు పాపం. సో ఇవన్నీ వెలుగులోకి తీసుకువచ్చి ఇలాంటి మూఢాచారాలు రాష్ట్రంలో నిషిద్ధం చేసి అనంతబాబు ఎలా పొజిషన్ వచ్చింది, ఏమేం పూజలు చేశాడు, ఎంతమంది ఆడపిల్లలు బలయ్యారని ఈ విషయాలన్నీ వెలుగులోకి తీసుకొస్తే బాగుంటుందని నా ఉద్దేశం సార్.
okay yes
పెద్ద పెద్ద నిష్ణాతులైనటువంటి ఈ విద్యల్లో పండితులైన వారిని కూడా అక్కడికి తీసుకువెళ్ళాల. వాళ్ళు ఎలా చనిపోయారు, ఆ విద్యలో ఇలా ఇలాగే మెడ నరికింది అంటేనే నాకు డౌట్ వచ్చేసి నేను ఏబిఎన్ లైవ్ లోనే చెప్పేశాను సార్, ఇలా ఇలా జరిగి ఉండొచ్చు, మీరు ఆ ప్యాటర్న్ ఆఫ్ వ్యూ లో విచారణ చేయండి అమ్మా, ఎంతో మంది ఆడపిల్లల్ని అతనే ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు, అదేంటో కనుక్కోండి, కేసులు పెట్టండి, ఆ పన్నెండు మందిని విచారణ చెయ్యండి, సుబ్రహ్మణ్యం కేసుని రీఇన్వెస్టిగేషన్ చెయ్యండి, Subrahmanyam ఫోన్లు ట్రాప్ చేయండి, సుబ్రహ్మణ్యం మెసేజ్లు చూడండి అంటూ చాలా ఇంపార్టెంట్ సార్.
okay
ఎంతో మంది ఆడబిడ్డల్ని సేవ్ చేసిన వాళ్ళం అవుతాం మనం ఈ మూఢనమ్మకాలతో.
okay madam. Yes madam, చూద్దాం ఏం జరుగుతుందో. మీరు లేవనెత్తిన అనుమానాలకు సంబంధించి నివృత్తి చేయాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. ఆ కోణంలో విచారణ జరగాలని కూడా కోరుకుందాం. Thank you very much Rajani గారు.
నమస్తే అండి.